హాయ్ అండి. లాస్ట్ వీక్ అయితే నేను వరలక్ష్మి వ్రతం చేయలేదు, ఈ వీక్ చేశానండి. అయితే ఇగోండి అమ్మవారిని అయితే ఇలా నైట్ రెడీ చేస్తాను. ఇంకా పొద్దున్నే ఫోర్కి లేసాను కదా, ఇంక ఇగోండి పూజ గదిని అయితే ఇట్లా రెడీ చేశాను. ఇంకా చెయ్యాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లెగిసిన వెంటనే గుమ్మం కడిగేసి ముగ్గులు వేసానండి. ఇట్లా చుట్టూ కూడా కడిగేసి ముగ్గులు వేసాను. ముగ్గులు వేసేసి ఇంకా ఇంట్లో పని అంతా చేసుకున్నానండి. ఇదిగోండి తర్వాత నెక్స్ట్ జెస్సీ లేచింది. లేసాకేమో తనకి తలస్నానం చేసాను. చేసాక నేను నీకు హెల్ప్ చేస్తాను మమ్మీ అంటే, అయితే ఇల్లు ఊడు అని చెప్పాను. చేస్తుంది జెస్సీ అయితే ఎంత క్యూట్గా ఊడుస్తుందో, బంగారు తల్లి అది. ఇదిగోండి ఇలా అయితే నేను వంటలన్నీ చేసుకుంటున్నాను అమ్మవారికి. చేసాక అన్ని వంటలు అయిపోయాక ఇగోండి ఇలా రెడీ చేసేసి అన్నీ పెట్టేశాను. పెట్టేసి పూజ అయితే చేసాను. లక్ష్మీ అష్టోత్తరాలు ఇంకా మణిదీప వర్ణన అవన్నీ చదివేసుకున్నా. చదివేసుకున్నాక ఇలా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమో ఇగోండి హారతి అయితే ఇచ్చాము. అమ్మవారికి అమ్మవారిని అయితే ఇలా వీడియోస్ తీసుకున్నాను. వీడియోస్ నేనైతే పూజను ఇలా కంప్లీట్ చేశానండి. నేను సెకండ్ వీక్లో చేయలేకపోయాను కనుక థర్డ్ వీక్లో చేసుకున్నాను. అయితే నేను అమ్మవారిని ఎలా రెడీ చేశానో ఏంటో అనేది మీరు నాకు కామెంట్ చేయండి. అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.